Hi friends, welcome to Nagaraju G.N channel. ఫిబ్రవరి 19వ తారీఖు గురువారం రోజు హవేరి మార్కెట్లో అయితే మన కర్నూలు జిల్లా వాసులు, కోసిగి గ్రామస్తులు అయితే ఎద్దులు అయితే కొనడం జరిగింది. మళ్ళీ ఇవి ఏం ప్రైజ్లో అయితే కొన్నారో కనుక్కుందాము. ఇప్పుడు గుంటకైతే కడుతున్నారు, వాళ్ళ కేసు అయితే కడుతున్నారు. అవి ఏ విధంగా అయితే వెళ్తాయో చూద్దాము. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, షేర్ చేయండి. ఇవైతే ఏ విధంగా అయితే వెళ్తాయో చూద్దాము. మనం ధరలు కానీ కనుక్కుందాము. ఇక్కడ కొన్న రైతులు అయితే ఉన్నారు. ఇద్దరు మంచి సైజుల్లో అయితే ఉన్నవి. ఏం వెళ్తున్నవి?
ಹೌದಾ, ಇನ್ನೂ ಉದ್ದ ಆಗ್ತದ. ಸ್ವಲ್ಪ ಸೈಡ್ ಆಯ್ತು, ಸೈಡ್ ಸೈಡ್ ಆಯ್ತು.
ఈ విధంగా అయితే వెళ్ళినాయి, చూసినాం కదా ఏ విధంగా అయితే వెళ్తున్నాయో. మళ్ళీ ఎంత కొన్నారో కనుక్కుందాం రైతులను.
ತಡಿಪಾ ತಡಿ, ಅವ್ರು ಇನ್ನೇನು ಮಾತಾಡಕತ್ತಾರ ರೊಕ್ಕದ.